Hi friends, welcome to Suryakiran real estate. Friends, ఈరోజు మీకోసం మంచి డూప్లెక్స్ విల్లా అన్నది తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది ఎక్కడ ఏంటి అనేది పూర్తి డీటెయిల్ చెప్తాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇదే డూప్లెక్స్ విల్లా అమ్మకానికి కలదు ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ ఫేస్ గల టూ థర్టీ స్క్వేర్ యార్డ్స్ గల ఈస్ట్ ఫేస్ డూప్లెక్స్ విల్లా అన్నది అమ్మకానికి లేదు. ఇది ఎక్కడ ఏంటి అన్నది వీడియో చివరిలో చెప్తాను ఫ్రెండ్స్. ఇది దీని ప్రైజు డీటెయిల్స్ అన్నీ కూడా మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇంటి ముందు వచ్చేసి మనకి థర్టీ ఫీట్ రోడ్ ఉంది. చుట్టుపక్కల మొత్తం మనకి గేటెడ్ కమ్యూనిటీస్ ఉన్నాయి. ఇవి విల్లాస్లో వచ్చేసి గేటెడ్ కమ్యూనిటీస్కి దగ్గరలో ఉంటుంది. ఇంటి ముందు థర్టీ ఫీట్ రోడ్డు. ఇది వచ్చేసి మనకి టూ థర్టీ స్క్వేర్ యార్డ్స్ గల ఈస్ట్ ఫేస్ డూప్లెక్స్ హౌస్ అన్నది అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది విత్ లిఫ్ట్తో సహా ఉంది ఫ్రెండ్స్. ఇది చూడండి, నాలుగు కార్ల పార్కింగ్. ఇది ఇది వచ్చేసి మనకి ఈశాన్య మూలలో బోరు, సంపు అన్నీ ఉన్నాయి చూడండి. పర్ఫెక్ట్ వాస్తు ప్రకారం ఉన్నది కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చూడండి, చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఇది బోరు, సంపు. ఇక్కడ వచ్చేసి మనకి కార్ పార్కింగ్ ఫ్రెండ్స్. ఇది లిఫ్ట్, ఇది లిఫ్ట్ ప్రొవిజన్ ఇవ్వడం జరిగింది. లిఫ్ట్ కూడా ఫిట్ చేసి ఇస్తారు మనకి. ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ టూ కార్స్, ఇక్కడ టూ కార్స్ ఉంది. కింద వచ్చేసి మనకి వాచ్మెన్కి అయితే రూమ్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది వన్ బిహెచ్కే అయితే ఉంది మనకి కింద చూడండి. చాలా విశాలంగా చాలా పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది నియర్లీ ఎంత లేదన్నా సెవెన్ టు ఎయిట్ థౌజండ్ ఎస్ఎఫ్టీల కన్స్ట్రక్షన్ అనేది చేయడం జరిగింది. కింద మంచి టైల్స్ అనేది యూజ్ చేయడం జరిగింది చూడండి. ఇది వర్కర్కు వాచ్మెన్కి ఇచ్చుకోవచ్చు, లేదంటే రెంట్ కూడా ఇచ్చుకోవడానికి అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇది ఇక్కడ అటాచ్డ్ వాష్రూమ్, ఇది డ్రెస్సింగ్ ఏరియా. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది విండోస్ ఇట్లా మొత్తం ఇవ్వడం జరిగింది మనకి. కార్ పార్కింగ్, బోరు, సంపు అన్నీ ఉన్నాయి కింద. మనకి క్వైట్ ఆపోజిట్ వచ్చేసి మనకి థర్టీ ఫీట్ రోడ్ ఉంది ఫ్రెండ్స్. ఇది చుట్టుపక్కల లెఫ్ట్ అండ్ రైట్లో కూడా మనకి గేటెడ్ కమ్యూనిటీస్ ఉన్నాయి. దీనికి దగ్గరలో మనకి డూప్లెక్స్ హౌస్ అనేది అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఇది టూ థర్టీ స్క్వేర్ యార్డ్స్ గల east face independent duplex house అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం చూడండి. ఫస్ట్ ఫ్లోర్ చాలా విశాలంగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది గ్రానైట్తో ఫినిషింగ్ అయితే ఇవ్వడం జరిగింది స్టెప్స్కి అయితే. ఇక్కడ మనకి ఇది వచ్చి చూడండి, మంచి మార్బల్స్ యూజ్ చేయడం జరిగింది. ఇది వచ్చి లిఫ్ట్, లిఫ్ట్ ప్రొవిజన్, లిఫ్ట్ ఇట్లా మొత్తం ఇచ్చేస్తారు ఫ్రెండ్స్ మనకి. ఈ మనం పైన కూడా ఫాల్ సీలింగ్ చేయడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ ఫ్లోర్లో కూడా మనకి విశాలమైన రూమ్స్ ఉంటాయి. Perfect ventilation, fall ceiling, fall ceiling lights మొత్తం ఫిట్ చేసి ఇచ్చేస్తారు ఫ్రెండ్స్ మనకి. లోపల వచ్చేసి అయితే మనకు మంచి మార్బల్స్ అనేది యూజ్ చేయడం జరిగింది. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్ చూడండి. ఇక్కడ విండో అండ్ బాల్కనీ కూడా ఇవ్వడం జరిగింది మనకి. పెద్ద పెద్ద విండోస్ ఇస్తారు ఫ్రెండ్స్. ఇది యూపీవీసీ విండోస్ ఇస్తారు. అండ్ మనకి బాల్కనీ కూడా చూడండి. పైన వచ్చేసి మనకి మంచి ఫాల్ సీలింగ్ అనేది కూడా చేయడం జరిగింది. ఇది డూప్లెక్స్ విల్లా ఫ్రెండ్స్. ఇది ఇక్కడ open kitchen, open kitchen wash area. ఇది పూజ ఫ్రెండ్స్. ఇది పూజకు కూడా చాలా పెద్దగా ఇవ్వడం జరిగింది మనకి పూజ చూడండి. ఫోర్ మెంబర్స్ అయితే ఈజీగా సిట్టింగ్ ఉంది ఫ్రెండ్స్. ఇందులో కూర్చోవడానికి అయితే అవకాశం ఉంది.
ఇది కిచెన్ ఫ్రెండ్స్. ఇది కిచెన్ అయితే మనం రెడీ చేసుకోవాలి. ఇప్పుడు అందరు మోడర్న్ కిచెన్ చేసుకుంటారు, అందుకోసమే బిల్డర్ కూడా మొత్తం కంప్లీట్ చేసి ఇవ్వలేదు. ఇది వాష్ ఏరియా, ఇది వాష్రూమ్, ఇది వాష్రూమ్ చూడండి, వాష్ ఏరియా. అండ్ ఇది కిచెన్, ఇది డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది డైనింగ్ ఏరియా. ఇక్కడ వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చాలా విశాలంగా చాలా పెద్దగా ఉంటుంది చూడండి, చాలా పెద్దగా ఉంటుంది. విశాలమైన మాస్టర్ బెడ్రూమ్ ఇవ్వడం జరిగింది with fall ceiling and fall ceiling lights కూడా ఇస్తారు ఫ్రెండ్స్. ఇది ఇది విండో చూడండి. చుట్టుపక్కల లొకేషన్ వచ్చి వెరీ డెవలప్డ్ లొకేషన్, అన్ని ఇండిపెండెంట్ హౌసెస్ అండ్ అపార్ట్మెంట్స్ ఉన్నాయి. వెరీ ప్రైమ్ లొకాలిటీ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఇది అటాచ్డ్ వాష్రూమ్, ఇది డ్రెస్సింగ్ అండ్ మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది చూడండి. ఇది డ్రెస్సింగ్ రూమ్, దీనికి అటాచ్డ్ మనకి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. వెస్టర్న్ అయితే ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇందులో చూడండి టైల్స్ ఇట్లా అన్ని నీట్గా చాలా బాగుంటుంది. కొత్త డూప్లెక్స్ హౌస్ అయితే అమ్మకానికి ఉంది ఫ్రెండ్స్. ఇది ఇది కూడా మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంది. ఏరియా ఏంటి అనేది చెప్తాను మీకు చూడండి. ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది master bedroom, dining area, sitting room, balcony. ఇక్కడ వీడియో విండో వస్తుంది ఫ్రెండ్స్. ఇది మనకి వితౌట్ లైటింగ్లో మనం తీయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చూడండి ఎంత పర్ఫెక్ట్ లైటింగ్ ఉందో, చాలా నీట్గా చాలా బాగుంటుంది. పైకి వెళ్ళడానికి డూప్లెక్స్ నుంచి పైకి వెళ్ళడానికి చూడండి స్టెప్స్, గ్రానైట్తో ఫినిషింగ్ అయితే ఇవ్వడం జరిగింది స్టెప్స్కి, స్టేర్ కేస్కి. పైన వచ్చాం చూడండి. ఇక్కడైతే టూ బెడ్రూమ్స్ అయితే ఇవ్వడం జరిగింది మనకి. ఇది పూజ, ఇది బాల్కనీ, కామన్ వాష్రూమ్ ఇవన్నీ ఇవ్వడం జరిగింది చూడండి. ఇది పూజ ఫ్రెండ్స్. ఇది పైన కూడా పూజ అన్నది ఇవ్వడం జరిగింది మనకి. ఇది బాల్కనీ, ఇది కామన్ వాష్రూమ్, ఇది బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది బెడ్రూమ్ చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్దగా ఉంటుంది బెడ్రూమ్ అయితే. ఇది టూ థర్టీ స్క్వేర్ యార్డ్స్లో డూప్లెక్స్ విల్లా అయితే కట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి కోకాపేట్కి దగ్గరలో ఉంటుంది. ఇది కోకాపేట్కి దగ్గరలో మంచిరేవుల్లో ఉంది ఫ్రెండ్స్. ఇది ఇక్కడ నుంచి కాంటినెంటల్ హాస్పిటల్ కానీ, గచ్చిబౌలి కానీ, హైటెక్ సిటీ కానీ వెరీ క్లోజ్ అనమాట. ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్లో మనం చేరుకోవచ్చు ఎక్కడైనా. అవుటర్ రింగ్ రోడ్ అయితే ఎగ్జాక్ట్గా ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది అవుటర్ రింగ్ రోడ్ కోకాపేట. ఇది ఆనుకునే కోకాపేట ఉంటుంది ఫ్రెండ్స్. ఇది కోకాపేట్కి దగ్గరలో ఈ డూప్లెక్స్ విల్లా అన్నది అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది ఇండిపెండెంట్ డూప్లెక్స్ విల్లా ఫ్రెండ్స్. ఇది ఇక్కడ ఒకటి కూడా ఇవ్వడం జరిగింది మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్లో కూడా మనకి మంచి మార్బల్స్ అన్నది యూజ్ చేయడం జరిగింది. విండోస్ ఇట్లా అన్నీ బాగుంటాయి. Windows and attached washroom, western అయితే ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది డ్రెస్సింగ్ ఏరియా. ఇది చూడండి ఎంత నీట్గా చాలా బాగుంటాయి టైల్స్ ఇట్లా. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి కోకాపేట్కి దగ్గరలో మంచిర్యాలలో ఉంది ఫ్రెండ్స్. ఇది టూ థర్టీ స్క్వేర్ యార్డ్స్ గల ఈస్ట్ ఫేస్ డూప్లెక్స్ విల్లా అన్నది అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది దీని ప్రైస్ వచ్చి నాలుగు కోట్ల ఎనభై ఐదు లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది లీగల్గా అన్ని పర్ఫెక్ట్ పేపర్స్ ఉన్నాయి. మీకు అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. లోన్కి ఎలాంటి ఇష్యూస్ అయితే ఏం లేవు ఫ్రెండ్స్. ఇది ఇది కామన్ వాష్రూమ్. ఇది Common washroom. ఇటు వచ్చేసి మనకు ఇంకో బెడ్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ బెడ్రూమ్ అండ్ బాల్కనీ ఇవ్వడం జరుగుతుంది చూడండి. ఇది బాల్కనీ. చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్. ఇందులో కూడా మనకి ఫాల్ సీలింగ్ అన్నది ఉంది అండ్ లిఫ్ట్ ప్రొవిజన్. ఇది లిఫ్ట్ కూడా వేసి ఇచ్చేస్తాడు మొత్తం మనకి. మంచి బ్రాండెడ్ లిఫ్ట్ అనేది వేసి ఇస్తాడు. పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది. చుట్టుపక్కల లొకేషన్ చూడండి, అన్ని gated community apartments and villas కూడా ఉన్నాయి దీని చుట్టుపక్కల లొకేషన్. ఇంటి ముందు మనకి థర్టీ ఫీట్ రోడ్ ఉంది. వెంటిలేషన్కి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు ఫ్రెండ్స్. ఇది మంచి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో ఉంది ఫ్రెండ్స్. ఇది కోకాపేటలో ఉంది. ఇది ఇది వచ్చేసి హైటెక్ సిటీకి అయితే చాలా దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది. అన్ని సాఫ్ట్వేర్ కంపెనీస్ అండ్ హాస్పిటల్స్కి, స్కూల్స్కి అన్ని చాలా దగ్గరలో ఉంటుంది. మంచి prime locality and outer ring రోడ్కి ఎగ్జాక్ట్గా మనకి ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఈ ప్రాపర్టీ వచ్చేసి టూ థర్టీ స్క్వేర్ యార్డ్స్ గల డూప్లెక్స్ విల్లా అయితే అమ్మకానికి గలదు ఫ్రెండ్స్. ఇది ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ కోట్ చేస్తున్నాను, నాలుగు కోట్ల ఎనభై ఐదు లక్షలు చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఈ చుట్టుపక్కల లొకేషన్లో గేటెడ్ కమ్యూనిటీలో మినిమం ఏడు నుంచి ఎనిమిది కోట్లు నడుస్తుంది ఫ్రెండ్స్. ఇది డూప్లెక్స్ విల్లా ప్రైస్. ఇది మాత్రం నాలుగు కోట్ల ఎనభై ఐదు లక్షలు మాత్రమే కోట్ చేస్తున్నాడు. చాలా తక్కువ ప్రైస్ అనేది కోట్ చేస్తున్నాడు. పైన వచ్చేసి మనకి బార్ సెట్టింగ్కి ఒక రూమ్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది పైకి కూడా లిఫ్ట్ ప్రొవిజన్ అనేది ఉంది. మీరు కావాల్సింటే ఎక్స్టెండ్ కూడా చేసుకునే అవకాశం ఉంది. ఇది వచ్చేసి వాటర్ పైప్ లైన్. ఇది మంచి పైప్స్ అనేది యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి కోకాపేట దగ్గరలో మంచిరేవుల్లో ఉంది ఫ్రెండ్స్. ఇది దీని ప్రైస్ వచ్చి నాలుగు కోట్ల ఎనభై ఐదు లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్ ఉంది చూడండి. అన్ని apartments, gated community apartments, apartment villas అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీ. సూపర్ మార్కెట్ ఇట్లా ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్గా మనకి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటాయి. సూపర్ మార్కెట్స్ కానీ స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఈ లొకాలిటీలో మనకు ఉంది చూడండి. ఇది వచ్చేసి మనకి ఒక సింగిల్ రూమ్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది అటాచ్డ్ వెనక వైపులో మనకి వాష్రూమ్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఇది బార్ సిట్టింగ్ అండ్ హోమ్ థియేటర్కి అయితే చేసుకోవడానికి అయితే చాలా కన్వీనియంట్గా ఉండే ప్లేస్ ఇది. పైన వచ్చేసి మీరు ఎక్స్టెండ్ పైన కూడా ఒక ఫ్లోర్ అనేది ఎక్స్టెండ్ కూడా చేసుకునే అవకాశం ఉంది చూడండి. ఇది ఇట్లా అవుపించేది మొత్తం కోకాపేట్ ఫ్రెండ్స్. ఇది Kokapet buildings, outer ring road అవుపిస్తుంది చూడండి. ఇక్కడ నుంచి వెహికల్స్ అన్నవి వెళ్తున్నాయి. మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది అవుటర్ రింగ్ రోడ్ ఫ్రెండ్స్. ఇది ఇది అవుటర్ రింగ్ రోడ్. ఇదంతా కోకాపేట్ ఫ్రెండ్స్. ఇది ఇక్కడ నుంచి చూస్తే మనకు అన్ని ప్రైమ్ లొకాలిటీస్ అన్నీ అవుపిస్తాయి ఫ్రెండ్స్ మనకి. ఇది అవుటర్ రింగ్ రోడ్ కోకాపేట్. దీనికి దగ్గరలో టూ థర్టీ స్క్వేర్ యార్డ్స్ గల ఈస్ట్ ఫేస్ డూప్లెక్స్ విల్లా అన్నది అమ్మకానికి గలదు. దీని ప్రైస్ నాలుగు కోట్ల ఎనభై ఐదు లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది ఫ్రెండ్స్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోట్ చేస్తాం, కాల్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి friends. Thank you, thank you so much my dear friends.